ఇల్లందులోని భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యాలయంలో ఇల్లందు నియోజకవర్గ నాయకురాలు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ ఆధ్వర్యంలో జాతీయ సమైక్యత దినోత్సవాన్ని పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను మాజీ ఎమ్మెల్యే హరిప్రియ ఆవిష్కరించి మాట్లాడుతూ, దేశం మొత్తం స్వాతంత్రం వచ్చినా హైదరాబాద్తో పాటు పలుచోట్ల సంస్థానాల పాలనతో స్వాతంత్రం రాలేదని, సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవతో ఆయా సంస్థానాల వీలైనంత స్వాతంత్రం వచ్చిందన్నారు. రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో మళ్లీ కేసీఆర్ ప్రభుత్వం కావాలి అని ప్రజల్లో బలంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిలివేరు సత్యనారాయణ, పరుచూరి వెంకటేశ్వరరావు, జేకే శ్రీను, దేవిలాల్, రేణుక, లలిత, శారద, కడకంచి పద్మ, తార, కొక్కో సరిత, డేరంగుల పోసం, ఎస్కే ఘాజీ, గిన్నారపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వీళ్ళు పిలిచారు, ఇటు ఇట్సే పోవడమే. మనం పని పని కట్టుకొని పోవాల్సిన అవసరం లేదు కదా.
చాంద్ బాయ్, నువ్వు ముందు ముందు పో.
ముందుకొస్తారు పోయారు. అమ్మ మీరే
మళ్ళీ చేస్తా సోలో, మళ్ళీ చేస్తా.
సత్తన్న, కొద్దిగా స్టాండర్డ్ నిలబడు.
చేస్తా చేస్తాను ఒకసారి.
Very good, very good, very good.
ఏం మాట్లాడకండి, వాయిస్ రికార్డ్ అవుతుంది. మొన్న కూడా అంతే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
పెద్దోడా రానా నేను?
జాతీయ సమైక్య దినోత్సవం, జాతీయ సమైక్య దినోత్సవం, జాతీయ సమైక్య దినోత్సవం. జై తెలంగాణ. సురేష్, జై తెలంగాణ, జై తెలంగాణ. జాతీయ సమైక్య దినోత్సవం, జాతీయ సమైక్య దినోత్సవం, జాతీయ సమైక్య దినోత్సవం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రేగన్న గారి నాయకత్వం, రేగన్న గారి నాయకత్వం, హరిప్రేమ గారి నాయకత్వం, హరిప్రేమ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. Salute, salute.
స్వతంత్ర భారత్ కి బోలో, స్వతంత్ర భారత్ కి జై. తెలంగాణ, తెలంగాణ. భారతీయ సమైక్య దినోత్సవం, జాతీయ సమైక్య దినోత్సవం.
అమర వీరులకు, తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
వర్ధిల్లాలి. మన జాతీయ సమైక్య దినోత్సవంలో భాగంగా మనం ఇక్కడ నియోజకవర్గ కార్యాలయము ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. స్వతంత్రము 1947 ఆగస్టు 15న వస్తే తెలంగాణకి 48 సెప్టెంబర్ 17న మనకు ఈరోజు మనం భారత యూనియన్లో విలీనం కావడం జరిగింది. దీన్ని మనం జాతీయ సమైక్య దినోత్సవంగా పేర్కొనడం జరిగి ఆ రకంగా మనము ఈ విలీనమైన సందర్భంగా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ భారత యూనియన్లో చేరిన సందర్భంగా ఆ రోజు ఎన్నో రకాల, దానికి ముందు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవడము, మిలిటరీ యాక్షన్ జరగడము, వేలాది మంది ఆ రోజు మనము అమరులైన విషయం మన అందరికీ తెలిసిందే. ఈ యొక్క దినాన్ని మనం ఆ రోజు జరిగిన అన్నిటికీ మనం కూడా నివాళులు అర్పిస్తూ ఈరోజు మనం ఇలా ప్రశాంతంగా సంతోషంగా ఉన్నామంటే ఆ రోజు తీసుకున్న నిర్ణయము. అలాగే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఏదైతే అంబేద్కర్ గారు సెక్షన్ 3 ద్వారా, ఆర్టికల్ 3 ద్వారా తెలంగాణని సాధించుకున్నాము. వారి యొక్క ఆధ్వర్యంలో మనం తెలంగాణ, మన కేసీఆర్ గారు ఏ రకంగా అయితే పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చి మరొకసారి తెలంగాణ ప్రజలందరినీ కూడా బంధ విముక్తులను చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సుఖ సంతోషాలతో ఉండే విధంగా అభివృద్ధి సంక్షేమంలో ముందుంచడం జరిగింది. వారి నాయకత్వంలో అప్రతిపతంగా ముందుకు పోతున్న సందర్భంలో అనుకోని అడ్డంకి ఎదురయ్యేలా మన చేతి నుంచి అధికారం పోవడంతో ఇలా అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొనే సందర్భాన్ని కూడా చూస్తున్నాం. ఇవాళ రైతులందరూ కూడా ఇవాళ ఒక్క యూరియా బస్తా కోసము ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తున్న పరిస్థితి. ఇవన్నీ కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు గమనించి ఇక సార్ అయితేనే మనకి రాష్ట్రం బాగుపడుతుంది, సార్ వస్తేనే మన బతుకులు బాగుపడతాయన్న పద్ధతిలో జనమంతా కూడా ఇవాళ తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి రావడం ఖాయం. మూడోసారి మనం మన సార్ని ముఖ్యమంత్రిగా చూస్తామని తెలియజేస్తూ దానికి అందరం కూడా కంకణ బద్దులై ముందుకు పోవాలని కోరుకుంటూ.
ముందుగా తెలంగాణ బిడ్డలందరికీ, ఇల్లందు నియోజకవర్గ ప్రజలందరికీ తెలంగాణ జాతీయ సమైక్యత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాదాపుగా స్వాతంత్రం వచ్చిన తరువాత ఇంకొక సంవత్సరాల కాలం పాటు మరి ఆనాడున్నటువంటి సంస్థానం హైదరాబాదు, కర్ణాటకలో కావచ్చు, మహారాష్ట్రలో అన్ని ప్రాంతాలని కలుపుకొని ఒక సంస్థానంగా ఉండే. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా ఇక్కడ ప్రాంత ప్రజలకు ఇంకా స్వాతంత్రం రాలే. మరి వాళ్ళ పోరాటానికి ఫలితంగా ఆనాడు ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పోలో ఆపరేషన్ ద్వారా ఇక్కడ సంస్థాన ప్రజలకు కూడా భారతదేశంలో విలీనం చేస్తూ ఆ రోజు స్వాతంత్రాన్ని ఇవ్వడం జరిగింది 1948 సెప్టెంబర్ 17న. నిజంగా ఒక గొప్ప సుదినం ఆ రోజు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈరోజు సెప్టెంబర్ 17ను పురస్కరించుకొని తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఆనాడు తెలంగాణ జాతీయ సమైక్యతా దినోత్సవాన్ని చెప్తూనే 3 రోజుల పాటు అట్టహాసంగా సాంస్కృతిక కార్యక్రమాలు తెలంగాణ బిడ్డలందరూ జరుపుకునేలాగా ప్రతి ఒక్క యువత, మహిళ, తెలంగాణ బిడ్డలందరూ మమేకమయ్యి చాలా సంబరంగా జరుపుకోవడం జరిగింది. జాతీయ జెండాని ఎగరేసుకోవడం జరిగింది. కేసీఆర్ గారి పాలనని మరలా గుర్తు చేసుకునే విధంగా వచ్చినటువంటి 2 సంవత్సరాల్లోనే ఈరోజు గ్రామాల్లో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా కేసీఆర్ గారే మళ్ళీ రావాలి, కేసీఆర్ గారు ఉంటేనే ఏదైతే తెలంగాణ జాతీయ సమైక్యత, భిన్నత్వంలో ఏకత్వము, అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు అందరూ కలిసి ఏ విధంగా అయితే ఒక పండుగ వాతావరణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఉన్నారో మరలా కేసీఆర్ గారు వస్తేనే ఆ విధమైనటువంటి వాతావరణం మళ్ళీ తెలంగాణలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వారు రావాలి అనేసి తెలంగాణ బిడ్డలందరి కోరిక త్వరలోనే మళ్ళీ నెరవేరుతుంది అనేసి ఆశిస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మన టౌన్ అలాగే మండల నాయకులకందరికీ పేరు పేరున మరొక్కసారి జాతీయ సమైక్యత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ.